Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో మన అమ్మలు అమ్మమ్మలు నిల్వ చేసి జాడీల్లో పెట్టి సంవత్సరం మొత్తం స్టోర్ పెట్టుకునే ఒక రెసిపీ అండి, మిరపళ్ళ తొక్కు పచ్చడి. ఇది one of the most requested recipe కూడా. ఇదేం చేస్తాంలే అన్నట్టుగా నేను వదిలేసా లాస్ట్ ఇయర్ కూడా అడిగితే, కానీ ఈ ఇయర్ కూడా అడగటంతో చేస్తున్నా అండి. ఇదేంటంటే మిరపళ్ళ తొక్కు పచ్చడి. మనకి ఈ సీజన్లో మిరపళ్ళు దొరుకుతాయి కదా, ఇప్పుడు మనం ఇలా చేసి పెట్టుకుంటే సంవత్సరం మొత్తం కూడా ఎన్నో రకాలుగా మనకి ఇది యూజ్ అవుతుంది. అనేక రకాల పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, ఇలా చాలా రకాల పచ్చళ్ళు, దోసకాయ పచ్చడి అన్నీ చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా అన్ని రకాల కూరల్లో కూడా ఇన్స్టెంట్గా వాడుకోవచ్చు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చట్నీస్ కూడా చేసుకోవచ్చు. ఎంతో యూజ్ఫుల్గా ఉండే ఈ మిరపండ్ల తొక్కు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇది ఒక్క మాటలో చెప్పేయచ్చు ఎలా చేసుకోవచ్చు అనేది, కానీ డీటెయిల్డ్గా నేను ఈ పచ్చడికి, ఈ తొక్కు పచ్చడికి మనకి ప్రాసెస్ అనేది కొంచెం ముఖ్యమండి. అంత మిరపండ్లు క్లీన్ చేసుకోవడం అదంతా ప్రాసెస్ ఉంటుంది. అది అయిపోతే మాత్రం మనకి ఐదు నిమిషాల్లో ఈ తొక్కు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు మీరు ఒక లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఒక మూడు నిమిషాల్లో నేను డీటెయిల్డ్గా చూపించేస్తాను. దీనికోసం మనం ముందుగా మిరపండ్లు తీసుకోవాలి. ఈ మిరపండ్లు అనేది ముందు మనం తీసుకునేటప్పుడు బాగా పండినవి, ఒత్తి చూస్తే గట్టిగా ఉండాలండి, ఇలా తాజాగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది. అలాగే మిరపళ్ళ తొడమలు కూడా ఇలా గ్రీన్గా ఉండాలి, ఎండిపోయినట్లుగా వడలిపోయినట్టుగా ఉండొద్దు. ఇలా తాజాగా మిరపండ్లు తీసుకొని వీటిని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీళ్ళల్లో వేసుకొని క్లీన్ చేసుకునేటప్పుడు మనకి తొడమలు లేని కాయలు వస్తే పక్కకు వేసుకోవాలి. అలాగే పాడైపోయిన కాయలు, డ్యామేజ్ కాయలు ఏమన్నా వస్తే కూడా పక్కకు వేసుకోవాలి. ఇలా మిరపండ్లు మొత్తం కూడా క్లీన్ చేసుకొని బాగా శుభ్రంగా తొడమలతోనే కడగాలండి. తొడమలు లేకుండా అయితే కడగొద్దు. ఒకవేళ లేని తొడమలు లేని కాయలు వస్తే పక్కకు పడేయండి, అవైతే అస్సలు వాడొద్దు. తర్వాత ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక జల్లిగిన్నెలోకి వేసేసుకొని, నీళ్ళల్లో నుంచి తీసి ఒక జల్లిగిన్నెలోకి వేసుకొని ఆ తర్వాత ఒక పొడి బట్ట మీద ఈ విధంగా పరుచుకోవాలి మిరప పండ్లని. ఇవి ఎండలో అయితే ఆరబెట్టొద్దండి, ఫ్యాన్ కిందే నీడలో ఇలా క్లాత్ పైన వేసేసి మరో క్లాత్తో ఈ విధంగా బాగా నీళ్ళు అద్దుతూ ఇలా తుడుచుకోవాలి. ఆ తర్వాత మనకి ఒక గంట సేపు ఇలా వదిలేయాలి. ఇలా మనము ఒక గంట సేపు మనము నీడలో ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని మిరపండ్లని తర్వాత తొడిమలు తీసుకోవాలి. తొడిమలు తీసేటప్పుడు కూడా తొడిమ దగ్గర తడేమన్నా ఉంటుంది కదా, ఈ విధంగా మళ్ళీ క్లాత్తో తుడుచుకొని బాగా అసలు తడేమి లేకుండా మనం చక్కగా ఈ మిరప్పండ్లు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. తొడిమలు మొత్తం తీసేసుకొని ఇలా మిరప్పండ్లు రెడీ చేసుకొని ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాము. ఇలా అంగుళం చొప్పున ముక్కల్ని కట్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా మెదుగుతాయి. ఈ విధంగా మిరప్పండ్లన్నీ కూడా కట్ చేసుకోవాలి. మిక్సీ జారుకి కూడా మనము తడేమి లేకుండా బాగా శుభ్రంగా తుడిచేసుకొని ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకొని ఆ తర్వాత మనం ఈ ముక్కలను వేసుకోవాలి. మనం వాయిలు వాయిలుగా వేసుకోవాలండి, ఒకేసారి మొత్తం వేసుకోవద్దు. మిక్సీ జార్కి సగం నుండి ముప్పావు వంతు వరకు వేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పే వేసుకోవాలండి. ఈ ఉప్పు కూడా ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకోండి, లేకపోతే ఒక పది నిమిషాల పాటు ప్యాన్ పైన లైట్గా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత ఉప్పుని ముక్కల్లో వేసుకోవాలి. ఉప్పు అనేది కొలత మనకి కేజీ మిరప పండ్లకి ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుందండి. ఇట్లా మామూలు మిక్సీ జార్లో వేసుకున్న ఈ ముక్కలకైతే రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఒక అర టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది ఈ మిక్సీ జార్లో ఉండే పట్టిన ముక్కలకి. ఇది పెద్ద మిక్సీ జారు. ఆ తర్వాత దీనికి మూత పెట్టుకొని చూడండి, ఈ విధంగా పల్సిచ్చుకుంటూ మనం ఒకేసారి తిప్పొద్దు, పల్సిచ్చుకుంటూ ఈ విధంగా బరకగా ఇలా ఒక్కలు తొక్కలుగా కనిపించేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. బాగా ఫైన్గా పట్టుకోవద్దు. ఇలా మనకి రోట్లో దంచుకుంటే ఎలా వస్తుందో అలా పల్సిచ్చుకుంటూ ఆపుతూ తిప్పుతూ ఈ విధంగా పట్టుకోండి. ఇలాగే మనము వాయిల్ వాయిలుగా వేసుకొని ఎన్ని మిరప్పండ్లైనా కానీ ఇలాగే చేసుకోవచ్చండి. ఉప్పు, పసుపు, నూనె అయితే దీంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఒక వాయి పట్టుకున్న తర్వాత నేను రెండోసారి కూడా మిరపళ్ళ ముక్కలు వేశాను. ఆ తర్వాత దీంట్లో కూడా ఒక రెండు స్పూన్ల కల్లుప్పు, కొంచెం పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసి మళ్ళీ సేమ్ ఇది కూడా పలసిచ్చుకుంటూ ఆపుతూ తిప్పుతూ ఈ విధంగా తొక్కలు తొక్కలుగా ఉండేలాగా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత మనం ముందుగా ఏ గిన్నెలోకి అయితే వేసుకున్నామో దాంట్లోకి మొత్తం వేసుకోండి. ఈ విధంగా ఎన్ని వాయిలైనా ఒకే బేషన్లోకైనా గిన్నెలోకైనా వేసేసుకొని ఆ తర్వాత మొత్తం ఒక స్పూన్తో అయినా గరిటెతో అయినా కలుపుకోవాలి. అలాగే మనకి దీంట్లోకి వేరుశనగ నూనె కూడా ఒక టీ స్పూన్ వరకు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకునే గరిటెలు స్పూన్లు కూడా మనకి తడి లేకుండా చూసుకోవాలండి, ఎక్కడా కూడా తడి తగలొద్దు. ఈ ఉప్పు పసుపు నూనె అనేది న్యాచురల్గా ప్రిజర్వేటివ్స్గా పనిచేస్తాయి మనకి, కాబట్టి ఇది నిల్వ ఉంటుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మిరపండ్ల తొక్కు అనేది మనం ఇలా గాజు సీసాలోకి ఎత్తేసుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే సంవత్సరం వరకు కూడా చక్కగా ఎప్పుడంటే అప్పుడు గోంగూర పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, ఏ పచ్చళ్ళైనా మనం సీజన్తో పని లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే కూరల్లో కూడా ఇన్స్టెంట్గా వాడుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ప్రిపేర్ చేశానో. అలాగే మనం మిరపండ్లతో టమాటా పచ్చడి, అల్లం పచ్చడి, గోంగూర పచ్చడి అవి కూడా నేను నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీరు చూసి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching my videos. Have a nice day.